So dear friends, మిత్రులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మిత్రులందరూ మనకు ఏపీడిఎస్లో కావచ్చు లేదా టీఎస్డిఎస్లో పూట గత సంవత్సరం ఆల్రెడీ మొన్నటి వరకే సంవత్సరం పూర్తయిపోయింది. ఏపీడిఎస్సి మిత్రులేమో ఆల్మోస్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్నారు, మంచి గొప్ప గొప్ప విజయాలు సాధించారు మీరందరూ కూడా. సో విజయాలు సాధించిన వారికి, విజయాలు సాధించబోతున్న వారికి, అదేవిధంగా మామూలుగా మీ ప్రయత్నాలు ఏదైతే ఉంటుందో విజయం వైపుగా మలగాలని, విజయాలు సాధించాలని ఈ విజయదశమి పండుగ రోజున మీ అందరికీ అంటే మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి మన ఏపీడిఎస్సీలో ఇప్పుడు ఎవరైతే విజయాలు సాధించారో వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఇటీవల గ్రూప్ 1 తెలంగాణలో ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అందులో ఇప్పుడు కూడా చాలామంది విజయాలు సాధించారు. సాధించిన మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా విజయదశమి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. అదేవిధంగా ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు చాలామంది కూడా ప్రిపరేషన్లో ఉన్నారు. చాలా గ్రేట్ గొప్పదనం ఏంది అంటే అభ్యర్థుల గొప్పదనం సరే మిస్ అయింది, బట్ కానీ మళ్ళీ వెంటనే స్టార్ట్ చేసుకున్నారు. అది మన ఏపీడిఎస్సీలో కూడా కావచ్చు, లేకపోతే టీఎస్డిఎస్సీలో కూడా కావచ్చు. మామూలుగా కొంచెం బార్డర్ లైన్లో వచ్చారు కొందరు, కొంత దూరంలో నిలిచిపోయారు. వారందరూ కూడా ఆపలేదు. చాలా గ్రేట్ థింగ్ ఏంటంటే ప్రిపరేషన్ అనేది నో వన్ హై స్టాప్డ్. మళ్ళీ రీస్టార్ట్ చేశారు జర్నీని, మళ్ళీ మొదలుపెట్టారు. సో నిజంగా మీ యొక్క ఆ యొక్క స్పోర్ట్స్మెన్ స్పిరిట్కు హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఎవరైతే మనకు సస్టైనింగ్గా అంటే మనకు కంటిన్యూస్గా వారి ప్రిపరేషన్ ఉంటుందో అది విజయానికి గొప్ప పునాదులు అవుతాయని చెప్పేసి విజేతల యొక్క ఇంటర్వ్యూస్ మనలో మీరు గమనించే ఉంటారు. విజేతలతో మాట్లాడినప్పుడు కూడా ఒక్కొక్కరు వాళ్ళ జర్నీ 14 సంవత్సరాలు, 16 సంవత్సరాలు కూడా చెప్తున్నారు. అంటే మామూలుగా మనందరికీ తెలిసిందే, విజయం అనేది ఇన్స్టాంట్ కాఫీ కాదు. అంటే ఇమ్మీడియట్గా ఉట్టిగానే ఊరికే రాదు విజయాలు అనేటివి. అందులో ఎన్నో అపజయాలు ఉంటాయి. అపజయాల నుంచి మనం ఎన్నో నేర్చుకుంటాం, వాటి నుంచి ముందుకు పోతుంటాం. పలు కారణాలు ఉంటాయి, డిఎస్సిలో కానీ లేకపోతే గురుకులాలో కూడా కానీ అనేక అంశాలు మనం చూస్తుంటాం. There are so many factors in getting the <clears throat> great విక్టరీస్లో. కానీ ఎవరైతే సస్టైనబుల్గా మనకేంటంటే మోటివేషన్ తోటి మామూలుగా ప్రిపరేషన్ కంటిన్యూషన్ చేసి నోటిఫికేషన్ వచ్చేసరికి మామూలుగా రివిజన్ పూర్తి చేసుకోవడం చేశారు, ప్రిపరేషన్ అయిపోయింది, రివిజన్ అయిపోయింది. మామూలుగా దాదాపు కొందరు ఏం చెప్తున్నారంటే దాదాపు 1000 వరకు బిట్స్ మేము ప్రాక్టీస్ చేస్తాం, స్టాండర్డ్ బిట్స్. అది కాంటెంట్ కానీ పెడగాజీ కానీ ఇతర అంశాల్లో పెడగానీ, అంటే మెయిన్ కాంటెంట్ పెడగాజీ ప్రాణం ఎవరికైనా కూడా. విజయాలు సాధించటం మిగతాయి తక్కువ కాదు, కానీ కాంటెంట్ పెడగాజీ మీ యొక్క దాన్ని డిసైడ్ చేస్తుంది. జాబ్ వస్తా రాదా అనేది డిసైడ్ చేసేది మన యొక్క కాంటెంటే, మనం చదివే పెడగాజీ చాలా కీలకమైంది. ఎందుకంటే దానిలోనే బల్కీ ఆఫ్ మార్క్స్ ఉన్నాయి. సో మీ అందరికీ తెలిసిందే, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాల్సిందే. పెడగాజీ అయినట్టయితే మామూలుగా ఏపీ వారైతే తెలుగు సంస్కృత అకాడమీలో one of the wonderful books పెడగాజీకి సంబంధించి లేదా కాంటెంట్ బిట్స్కి సంబంధించిన బుక్స్ ఆల్రెడీ రిలీజ్ అయిపోయినాయి. అదేవిధంగా సైకాలజీలో కూడా ఎక్కువ మార్క్స్ ఉన్నాయి. కంపేరిటివ్లో టీజీడిఎస్సికి పోల్చినప్పుడు ఏపీడిఎస్సిలో కూడా చాలా చాలా మార్క్స్ ఉన్నాయి. సో సైకాలజీ కానీ పర్స్పెక్టివ్స్ కానీ బిట్ బ్యాంక్స్ తయారు చేశారు. కాంటెంట్లో కూడా చాలా బిట్స్ వచ్చాయని చెప్తున్నారు. ఎవరైతే మనకు తెలుగు సంస్కృత అకాడమీలో బిట్స్ చదువుకున్నారో వాళ్ళకి చాలా ఫిట్చింగ్ అయింది, చాలా లాభమైనట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణలో కూడా మనకేంది అంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రాణం, అదేవిధంగా పెడగాజీ పుస్తకాలు తెలుగు అకాడమీ వాళ్ళు పెడగాజీ పుస్తకాలు తయారు చేస్తారు. సో మీకు తెలిసిన సీక్రెట్ అది, బిట్స్ ఎందుకెళ్ళి ఫ్రేమ్ అవుతాయి అంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్లకెళ్ళి ఫ్రేమ్ అవుతాయి. అదేవిధంగా పెడగాజీకి సంబంధించింది తెలుగు అకాడమీ పెడగాజీకి వెళ్ళి మామూలుగా బిట్స్ ప్రిపేర్ కావడం అనేది జరుగుతున్న విషయం, అంటే అందులోకెళ్ళి పికప్ అవుతాయి అన్న విషయం మీకు తెలిసింది. అదేవిధంగా పిఐకి కూడా తప్పనిసరిగా ఎవరు రాసినా కూడా పుస్తకాలు ఎక్కడ మూలమేంది అంటే తెలుగు అకాడమీ పుస్తకాలు. నేను రాసిన నా ఓనుగా ఏది రాయను, 4-5 పుస్తకాలు రెఫరెన్స్ చేస్తే అది బీఈడి కావచ్చు, లేకపోయినట్టయితే మామూలుగా డిఎల్ఈడి కోర్సు కావచ్చు, దానికి సంబంధించిన వేరువేరు బుక్స్ ఉన్నాయి, మీకు తెలిసిందే. మరొక వీడియోలో డీటెయిల్గా చూద్దాం. ఏదైనా మరొకసారి కూడా దయచేసి మీ యొక్క సస్టైనింగ్గా ఉండాలి. మామూలుగా పోటీలో ఇప్పుడు ఎవరైతే మామూలుగా విజయాలు సాధించారో వారందరూ చెప్తున్న మాటలు ఏంటంటే, మేము నిరంతరంగా ఎన్నడూ కూడా వదిలిపెట్టలేదు, ఎన్నడూ కూడా వదిలిపెట్టలేదు, గ్యాప్ ఇవ్వలేదు. డైలీ కనీసం 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, అది పండగ కానీ పబ్బం కానీ ఏదైనా కానీ పెళ్ళి కానీ కొన్ని మర్చిపోయినామని కూడా చెప్తున్నారు. సార్ మేము కొన్నిటికి అసలు మేము వెళ్ళనే వెళ్ళలేదు. అదేవిధంగా చాలామంది జాబ్ చేస్తూ, హౌస్ వైఫ్స్ కూడా చాలామంది జాబ్ చేస్తూ విజయాలు, గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళు మన ఇంటర్వ్యూస్లో కనబడతారు. అదేవిధంగా రెగ్యులర్ మిత్రులు తక్కువ కాదు, వాళ్ళు కూడా రెగ్యులర్గా మంచిగా చదువుతున్నారు, జాబ్ చేస్తూ కూడా చాలామంది జాబ్ చేస్తూ ఇంతకాలం మరి ఎట్లా అంటే కంటిన్యూ కాదు, జాబ్ చేస్తూ మామూలుగా చేశారు. నోటిఫికేషన్ వచ్చిందంటే అన్నీ స్టాప్ చేశారు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అన్నీ స్టాప్ చేశారు. కానీ జాబ్ చేయడం ఏంటంటే for example DSC high school మన సబ్జెక్టులు 8th 9th 10th చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మీరు అది ఒక పూట చెప్తారా, 2 పూటలు చెప్తారా, మన వస్తే ఎట్లుందో కానీ. సో అట్లా ఒకవేళ ప్రైమరీ ఎడ్జిటీ వాళ్ళు ప్రైమరీకి సంబంధించిన కనుక టాపిక్స్ కనుక తీసుకుంటే క్లాస్ 1 to 8 వరకు అడుగుతారు కదా, మెయిన్ ప్రైమరీ కానీ అది కానీ అట్లా జాబ్ ఏదైనా పార్ట్ టైం కానీ ఏదైనా చేస్తే అట్లా చాలా లాభం అవుతుంది. బిట్స్ ప్రాక్టీస్ చాలా ప్రాణం అని చెప్తున్నారు. ఇంతకుముందు ఒక మిత్రుడు ఒక ఇంటర్వ్యూ కోసం మాట్లాడినప్పుడు చెప్తున్నాడు, సార్ నేను బిట్స్ ప్రాక్టీస్ చేశాను, వేరు వేరు దానిలోకి వెళ్ళి చాలా నెంబర్ ఆఫ్ బిట్స్ ప్రాక్టీస్ చేశానని చెప్తారు. అదేవిధంగా వేరే మిత్రులు చెప్తున్నారు, సార్ మేము పలానా దగ్గర తీసుకున్నాము, మామూలుగా తీసుకుంటే దాదాపు ఒక ఎగ్జామ్ పీరియడ్ లోపలనే ఒక 10 కంప్లీట్ టెస్ట్ సిరీస్ మేము రాసామని చెప్తున్నారు. సో ఇవి విజయ రహస్యాలు కొన్ని. <laughs> మళ్ళీ విజేతలు మా విజేతలతోటి వచ్చిన ఇంటర్వ్యూస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, దయచేసి చూడండి. అంతేకాకుండా మనకి ఏంటంటే సైకాలజీ సీటెట్కి సంబంధించిన సిడిపి ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా ఏపీ టెట్ కానీ తెలంగాణ టెట్ కానీ రాబోతున్న వీడియోస్ కూడా మన లోపల ఉన్నాయి. సో దయచేసి అవన్నీ ఫ్రీ వీడియోసే. అదేవిధంగా పెడగాజీకి సంబంధించిన ఉన్నాయి, పిఏకి సంబంధించినవి కూడా ఫ్రీ వీడియోస్ మీకు అవైలబిలిటీగా ఉన్నాయి. దయచేసి ఒక్కసారి చూడండి. చూసిన తర్వాత ఆటోమేటిక్గా ఏంటి అంటే మీరు టెక్స్ట్ బుక్స్ చదవండి, చాలా మీకు మేలు జరుగుతుంది. So once again Happy Dasara, విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ మీ కుటుంబ సభ్యులందరికీ మరిన్ని విజయాలు, మంచి మంచి విజయాలు మీరు సాధించాలి. అదేవిధంగా విజేతలుగా మీరందరూ కూడా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching this video. Kindly subscribe for our channel. మన డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038638. Thank you అండి. Thank you very much.